నమస్తే ఫ్రెండ్స్, welcome back. ఈరోజు మేము మా తెలంగాణ స్పెషల్ వట్టి చేపల పులుసు చేసుకుంటున్నాము. ఇది మీకు కూడా చాలా నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి. దీనికోసం వట్టి చేపల్ని ఎలా సిద్ధం చేసుకోవాలన్నది ఫస్ట్ చెప్తున్నానండి. ఇవి వట్టి చేపలు, రవ్వు చేపలు ఉంటాయి కదా, వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మంచిగా శుభ్రం చేసుకున్న తర్వాత మళ్ళీ ఉప్పు పసుపు కలిపి ఇలా దారానికి కట్టి ఒక వారం రోజులు మంచి ఎండలో ఎండనిస్తారండి. తర్వాత మనము వీటిని సంవత్సరం అంతా వండుకోవడానికి అవి సిద్ధమైపోతాయి. ఇలా దారానికి కట్టడం వల్ల అన్ని వైపులా మంచిగా ఎండుతాయని చెప్పి కడుతుంటారు. అలాగే మనకు ఎండబెట్టడం కూడా ప్రాసెసింగ్ ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఈ రోజు కోసం కూర కోసం ఎంతైతే వట్టి చేపలు కావాలో అవి ఒక గిన్నెలో వేసుకున్నాను. ముందుగా వీటినైతే డ్రై ఫ్రై చేసుకోవాలండి. నీచు వాసన రాకుండా ఉండడానికి వట్టి చేపలు కానీ లేదా చిన్న చేపలు ఎండిపోయినవి కానీ ఖచ్చితంగా వాసన వస్తాయి, రాకుండా అయితే ఉండవు. కానీ ఇలా చేయడం వల్ల కొద్దిగా నీచు వాసన అనేది తక్కువగా ఉంటుంది. అలాగే డ్రై ఫ్రై చేయడం వల్ల దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. మేము ఆయిల్ ఏం వేయలేదండి, డైరెక్ట్గా మూకుడు వేడైన తర్వాత దాంట్లో వట్టి చేపలు వేసుకున్నాము. అవి వేగిన తర్వాత ఒక గిన్నెలో తీసుకొని దాంట్లో హాట్ వాటర్ని పోసేసుకున్నాము. అలాగే పులుసు కోసం చింతపండు నానబెట్టి పెట్టుకొని ఉల్లిపాయలు మిరపకాయలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాము. ఏదైతే ముక్కుల్లో నేను వట్టి చేపలు వేయించానో ఆ ముక్కుడిని మళ్ళీ శుభ్రం చేసుకొని దాంట్లోనే ఆయిల్ పోసుకున్నామండి. దీనికి ఆయిల్ కొద్దిగా ఎక్కువనే పడుతుంది. ఇప్పుడు కా నూనె కాగిన తర్వాత దీంట్లో జీలకర్ర వేసుకొని అది కూడా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకున్నామండి. దీంట్లో పచ్చిమిరపకాయలు కొన్ని ఎక్కువ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకుంటే మనకు గ్రేవీ చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు వేగడానికని చెప్పి దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకున్నాము. ఈ హాట్ వాటర్ వేసి మనము నానబెట్టి పెట్టుకున్న ఎండు చేపలు, వట్టి చేపల్ని మనము ఒక రెండు సార్లు మంచిగా కడుక్కోవాలండి. చూసారా ఎలా వచ్చేసింది అని. ఇప్పుడు ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత ఈ వట్టి చేపల ముక్కల్ని కూడా ఇందులో వేస్తే రెండు కలిసి మంచిగా వేగుతాయి. ఇవి ఉల్లిపాయలతో పాటు వేగితే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మీరు ఇంట్లో వండుకొని చూడండి. ముందుగానే మనము ఏది రుచి బాగుండదు అనుకొని వండకుండా తినకుండా ఉంటే అలవాటు కాదు. ఇలాంటివి కూడా హెల్త్కి చాలా మంచివి. పాతకాలంలో ఇలాగే చేసేవారు.
ఈ ఉల్లిపాయలు మిరపకాయలు వేగేటప్పుడు కొద్దిగా మీరైతే కరివేపాకు వేసుకోండి, రుచి బాగుంటుంది. ఇవన్నీ పర్ఫెక్ట్గా వేగాలండి. అన్నీ వేగిన తర్వాత మాత్రమే దీనికి కావాల్సిన మసాలాలు కానీ చింతపులుసు కానీ పోసుకుంటే మనకు పులుసు చిక్కగా వస్తుంది మంచిగా. తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చిదనం పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలండి. కొద్దిగా పసుపు వేసుకొని దాన్ని కూడా వేయించుకున్న తర్వాత దీంట్లో ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. ఖచ్చితంగా పులుసుకి జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటే రుచి బాగుంటుంది. ఒకవేళ మీకు టైం ఉంటే జీలకర్ర మెంతుల్ని రెండింటిని డ్రై ఫ్రై చేసి దాన్ని ఉల్లిపాయల్లో వేసి రోట్లో దంచుకొని పేస్ట్ లాగా వేసుకోండి. దీని రుచి ఇంకా బాగుంటుంది. అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని మంచిగా కలుపుకున్నాము. తర్వాత ఇవన్నీ వేగిన తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసును కూడా ఇందులో వేసుకొని ఒక పది నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలి. మనకు చేప ముక్క ఉడికి పుసు పులుసు మలి మసిలిన తర్వాత దీన్ని మనం సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఈసారి ఖచ్చితంగా ట్రై చేయండి. దీని రుచి ఎలా ఉంది అన్నది నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా మీకు నెక్స్ట్ ఏమేం రెసిపీస్ కావాలన్నది కూడా కమెంట్ చేయండి. లాస్ట్లో కొత్తిమీర చల్లేసుకొని దించేసుకోవడమే. చూసారా, వట్టి చేపల పులుసు రెడీ అయిపోయింది. Thanks for watching.